Praise Lord, hallelujah. Throne of Grace Ministry సంఘ సభ్యులందరికీ, చూస్తున్నటువంటి ప్రతి విశ్వాసికి ప్రభు నామములో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటూ, దేవుడు అనుగ్రహించినటువంటి ఒక చక్కటి సమయానికై వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ, ఈ యొక్క నెలలోనికి మనము 15 డేస్ అయిపోయాయండి. సో ఈ యొక్క 15 రోజులలో దేవుడు ఎంతోమందికి, ఎంతోమంది బిడ్డలకి, విశ్వాసులైన వారి కుటుంబాలలో గొప్ప గొప్ప అద్భుత కార్యాలు జరిగించాడు. ఆమేన్. గనుక మరి ఇంకొక విషయము ఈరోజు మరొకసారి మనం అందరం బలపరచబడాలని, ఈ వాక్యము ద్వారా మనం అందరం కూడా మరొకసారి స్ట్రెంగ్తన్ కావాలని కోరుతూ దేవుడు అనుగ్రహించినటువంటి వాక్య భాగాన్ని మీకు అందించాలని మీ ముందున్నాను. మొదటిది ఏంటంటే చూడండి, మొదటగా నేను ఈరోజు మాట్లాడాలనుకునేటటువంటి సబ్జెక్ట్ ఏంటంటే రిజరక్షన్. హల్లెలూయా. రిజరక్షన్. రిజరక్షన్ అంటే ఏంటంటే పునరుత్థానం, మనందరికీ తెలిసినటువంటిది. అయితే పునరుత్థానం అనగానే మరి యేసుప్రభు ఎప్పుడు లేచాడంటే, ఎన్ని దినాలకు లేచారంటే మనం అందరం ఏం చెప్తామండి అంటే మూడవ దినాన. ఆమేన్. గనక ఈ యొక్క మూడవ దినం యొక్క ప్రత్యేకత, అంతేకాకుండా ఎంతోమంది ప్రవక్తలు, ఎంతోమంది దైవజనులు ఈ యొక్క 2025వ సంవత్సరము మరి ఇయర్ ఆఫ్ థర్డ్ డే కూడా చాలామంది డిక్లేర్ చేశారు. హల్లెలూయా. గనక ఈ యొక్క థర్డ్ డే అంటే ఏంటి, ఇందులో ఉన్నటువంటి మర్మం ఏంటి అనేది ఈరోజు మనము కొన్ని మాటల్లో తెలుసుకుందాం. ఇది ఈ యొక్క మాట, ఈ యొక్క వాక్యము అనేక మందిని రోజు విడిపిస్తుందని, తాకుతుందని, లేదంటే మిమ్మల్ని అందరినీ లేవనెత్తుతుందని నేనైతే నమ్ముతా ఉన్నాను. సో ఈరోజు ఈ యొక్క వాక్యము చెప్పడానికి మొట్టమొదటిగా చూడండి, మీకు ఒక స్టోరీ నేను జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే గుడ్ సమరిటన్, మన మంచి సమరయుడు అనేటటువంటి ఆ యొక్క స్టోరీని బైబిల్లో రాయబడినటువంటి లూకా సువార్త 10వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఎంతో చక్కగా నరేట్ చేయబడి ఉంది. సో అయితే ఇది మనము మరి సండే స్కూల్ నుండి నేర్చుకున్నాం. అయితే అక్కడ లేవీయుడు వస్తాడు. మొదటగా ఆ యొక్క వ్యక్తి యెరికో గుండా వెళ్తూ అక్కడ ఉన్నటువంటి దొంగల చేత పట్టబడి, కొట్టబడి ఆ యొక్క రోడ్డు పైన పడవేయబడినప్పుడు ఆయన దగ్గరికి ఒక యాజకుడు వచ్చి, ఆ దారిలో యాజకుడు వచ్చి చూసి వెళ్ళిపోతాడు, నో నో అని. మరి దాని తర్వాత ఇంకొక లేవీయుడు వచ్చి ఆ మార్గంలో వస్తున్నాడని చెప్పబడి ఉంటుంది. ఆ లేవీయుడు కూడా ఏమనుకుంటాడంటే, నేను ముట్టుకుంటే నేను అపవిత్రుని అయిపోతానని మరి పక్కదారి గుండా వెళ్తాడు. ఇక చివరిగా వచ్చింది ఏంటంటే సమరయుడు వస్తాడండి. సమరయుడు వచ్చి ఏం చేస్తాడంటే ఆ వ్యక్తిని తీసుకొని ఒక పూట కూళ్ళ వాని ఇంటికి తీసుకుని వెళ్ళి ఆయనకు ఉన్నటువంటి గాయములను కడిగి, ద్రాక్షరసం వేసి కడిగి, ఇదిగో ఈయనను నువ్వు చూసుకో అని ఆయనకు 2 దేనారాలు ఇచ్చి ఏమని చెప్తాడంటే, ఇది నీ యొక్క సహాయానికే ఉంచు ఈ 2 దేనారాలు, మరలా ఇంకేమైనా ఎక్కువైతే నేను మళ్ళీ తిరిగి వస్తాను. ఇక్కడ జ్ఞాపకం ఉంచుకోవాలి, మళ్ళీ తిరిగి వచ్చి నీకేమైనా ఉంటే అది కూడా నేను నీకు డబ్బులు ఇస్తాను అంటాడు. చూడండి, ఇక్కడ ఆ యొక్క మంచి సమరయుడు యేసు ప్రభుకి సూచనగా మనం చూస్తాం. అందుకోసం ఆయన ఎన్ని దేనారాలు ఇచ్చారంటే 2 దేనారాలు.
ఆమేన్. అయితే ఈ యొక్క 2 దేనారాలు దేనికి సాదృశ్యం అంటే, యేసు ప్రభు మరణించి ఈ రోజు వరకు మనకి ఎన్ని సంవత్సరాలు అయ్యాయని చెప్తామండి అంటే 2000 సంవత్సరాలు ప్లస్ 25 సంవత్సరం, 2025 సంవత్సరాలు అయిపోయాయి. అవునా? అంటే మరి 2000 సంవత్సరాల తర్వాత వస్తున్నాడు గనక మరి ఆయన మూడవ సంవత్సరము లేదంటే 3 దేనారాల టైం అప్పుడు వస్తాడు. అయితే ఈరోజు 2 సంవత్సరాలు అయిపోయాయి కనుక యేసు ప్రభు ఏ సమయంలోనైనా ఆ యొక్క పెళ్లి కుమార్తె కొరకు రావచ్చండి. అంటే ఏంటి అంటే మనం ఏ టైంలో అయినా సరే ర్యాప్చర్ ఎత్తబడటానికి సిద్ధంగా ఉన్నటువంటి బిడలముగా ఉన్నాం. ఆమేన్. గనక ఎత్తబడేటటువంటి ప్రణాళిక ఏ సమయంలో అయినా జరగబోతా ఉంది, జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రతి ఒక్కరు. ఆమేన్. గనక సిద్ధంగా ఉండాలి, మనం ప్రార్థించాలి. ర్యాప్చర్ ఇప్పుడే జరుగుతుందా అంటే చాలామంది ఏమంటారంటే అమ్మో ర్యాప్చర్ జరుగుతుందా అని భయపడతారు. హల్లెలూయా. చూడండి, యేసు ప్రభు మనల్ని ఎంతో ప్రేమించి మనల్ని శిక్షించకూడదనే ఆయన సిలువలో మరణించి తిరిగి లేచాడు. ఇప్పుడు మరలా తిరిగి మన దగ్గరికి వస్తున్నది దేనికంటే మనల్ని ఆయనతో తీసుకువెళ్ళటానికి, మనల్ని శిక్షించడానికి కాదు. ఆమేన్. గనక వాక్య జ్ఞానం ఉన్నటువంటి బిడ్డలు, ప్రతి ఒక్క బిడ్డలు యేసు ప్రభు నా కొరకు వస్తున్నాడంటే మనము సదాకాలం యుగయుగములు ఆయనతో పాటుగా నిరంతరం ఆ యొక్క దుఃఖము కన్నీరు లేనే లేనటువంటి ఆ స్థలంలో నివసించబోతున్నాం. ఆమేన్. గనక ఈ యొక్క గుడ్ హోప్, గొప్పదైనటువంటి నిరీక్షణ నుంచి మనము జీవించవలసినటువంటి వారమై ఉన్నాం. అయితే ఇప్పుడు 2000 సంవత్సరాలు అయిపోయిన దాని తర్వాత 25వ సంవత్సరంలోనికి కూడా వచ్చాం కనుక ఇది 25 సంవత్సరం చూడండి, మూడవ రోజు లేదంటే మూడవ సంవత్సరము 3000 సంవత్సరంలోనికి మనం ఎంటర్ అయ్యే యేసు ప్రభు నుండి 2000 సంవత్సరాలు అయిపోయాయి. అయితే 3000 సంవత్సరానికి 25 సంవత్సరాలంటే ఇక్కడ ఒక బ్రేక్ చూడండి, 25 25 50, 25 25 50 అంటే ఫస్ట్ మూడవ రోజు యొక్క మొదటి భాగంలోనికి మనము ఎంటర్ అయిపోయాం కనుక యేసు ప్రభు యొక్క ర్యాప్చర్, మన సంఘం ఎత్తబడటం అనేది ఏ టైంలో అయినా జరగవచ్చును. ఆమేన్. గనుక ఈ యొక్క మూడవ రోజుకున్నటువంటి ప్రత్యేకతను కూడా ఈరోజు బైబిల్ గ్రంథంలో మనము చూడబోతున్నాం. అయితే మొట్టమొదట ఈ మూడవ దినము, మూడవ నాడు అనేటటువంటిది మనం ఎక్కడ చూస్తాం బైబిల్లో అంటే ఆది కాండము మొదటి అధ్యాయంలో చూస్తాం. ఎందుకంటే మొదటి దినమున దేవుడిది చేశాను, రెండవ దినమున ఇది, మూడవ దినమున ఇది. కనుక ఆ యొక్క మూడవ దినమున ఏం జరిగిందో, మరి ఆ యొక్క దేవుని యొక్క చిత్తం ఆయన బిడ్డలమైన మన పట్ల ఏ విధంగా ఉందో ఈరోజు మనము చూద్దాం. ఆమేన్. కనుక ఈ వాక్యం మనల్ని అందరినీ ఈరోజు నింపుతుందని నమ్ముతున్నాను. సో వినేవారందరూ, వాక్యమును చదివే బిడ్డలందరూ, ప్రార్థనా పరులందరూ, విశ్వాసులందరూ ఈ దేవుడు నాకు ఈరోజు ఏం చేయబోతున్నాడని ఎదురు చూడాలా. ఆమేన్. అందుకోసం అంటే నిరీక్షించేటటువంటి ఏ నిరీక్షణ కూడా ఆయన యందు ఆయన బిడలమైన మనల్ని సిగ్గుపరచనీయదండి.
హల్లెలూయా. గనక దేవుడు చెప్పేటటువంటి ప్రతి మాట నిజము, ఆయన వాక్యము నిజము, ఆయన వాగ్దానం చేస్తే తప్పకుండా జరిగించబడుతుంది. ఆమేన్. సో మొదటి అధ్యాయం 13వ వచనం చూద్దాం. అక్కడ ఏమని రాసుందంటే, అస్తమయమును ఉదయమును కలగగా మూడవ దినం ఆయను. ఇక్కడ మూడవ దినం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మూడవ దినము అంటే పునరుత్థానం మొదటిది. ఎందుకంటే యేసు ప్రభు మృతులలో నుండి లేచినటువంటి దినము మూడవ దినం. ఆమేన్. గనక మన బైబిల్ ప్రకారం మూడవ దినము. ఆమేన్. సో మూడవ దినము, 3 is the number of resurrection. అందరం మాట్లాడతాం. మూడవ రోజు అంటే మరి పునరుత్థానం యొక్క దినం. ఈ పునరుత్థాన దినముని దేవుడు మనకి ప్రత్యేకపరిచినటువంటి దినముగా మనము ఆరాధించుకుంటాం. ప్రతి ఆదివారం ఈ పునరుత్థాన దినం అంటాం మనం. గనక ఆ యొక్క పునరుత్థాన దినంలో ఆయన బిడ్డల కొరకు ఏం ఉంచాడు అనేది మనం గమనించాలి. పునరుత్థానం అయితే నాకేం జరుగుతుంది ఇందులో నుండి? నా దేవుడి పునరుత్థానము, సరే ఈ పునరుత్థానం యొక్క దినం మూడవ దినం అయితే నా కొరకు విశ్వాసినైన బిడ్డనైన నా కొరకు ఏం నిలబెట్టాడు? ఇందులో నుండి నా కొరకు ఎంత గొప్ప అద్భుతం రాబోతుంది, నా కుటుంబము ఎంత గొప్పగా నివసించబోతుంది, నా యొక్క ఫ్యూచర్లో ఎంత గొప్పదైన అద్భుతాలు జరిగించబోతున్నాడు దేవుడు అనేటటువంటి నిరీక్షణ ప్రతి ఒక్క బిడ్డ ఉంచాలి. సో ఇక్కడ మూడవ దినం గురించి చూద్దాం. మొదటగా ఈ యొక్క ఆది కాండం అనేది దేవుడు ఆది అందు మరి ఈ యొక్క సృష్టినంతా సృష్టించినట్టు ఈ యొక్క ప్రతి దాని గురించి మొదటి అధ్యాయంలో రాయబడి ఉంది. అయితే చూస్తే మరి ఒకసారి మొదటి అధ్యాయం మొదటి వచనానికి వెళ్ళి మళ్ళీ మూడవ రోజుకి వద్దామండి. సో అయితే ఇక్కడ ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమిని ఆకాశమును కాదు, భూమిని ఆకాశములను సృజించెను. నేను ఆల్రెడీ అందరికీ మరి సంఘస్థులకి మరి ఎక్కడికి వెళ్తే అక్కడ తప్పకుండా ఈ యొక్క క్రియేషన్ గురించి, దేవుడు మొట్టమొదట మానవుని పట్ల ఉంచినటువంటి ప్రణాళికను గురించి ఎప్పుడూ చెప్తామండి. మేము ఏ సువార్త పరిచర్యకు వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా మరి సంఘస్థులకు కానీ బిడ్డలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క మర్మం మేము బోధిస్తాం. సో కనుక భూమిని ఆకాశములను దేవుడు సృజించాడు. రెండవ రోజున రెండవ వచనంలో ఏం జరుగుతుందంటే, సృజించినటువంటి దేవుడు మరి ఆ యొక్క భూమి ఏ విధంగా ఉందని రాయబడింది, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. మరి వింటున్నటువంటి ఎంతమంది బిడ్డలకి, మరి క్రైస్తవులు అనబడినటువంటి ఎంతమంది బిడ్డలకి, విశ్వాసులైనటువంటి వారికి ఎంతమందికి మన దేవుడైన యేసయ్య, మన తండ్రి అయిన దేవుడు, హల్లెలూయా, యెహోవా దేవుడు ఆయన ఆత్మ వలన ఏది సృజించినా కూడా శూన్యముగా సృజిస్తాడా, లేదంటే ఒక ఆకారం లేకుండా సృజిస్తాడా అండి. గర్భములో బిడ్డలని దేవుడు సృజిస్తాడు, రూపాన్ని అనుగ్రహిస్తాడు. మరి షేప్ లేకుండా అనుగ్రహిస్తాడా దేవుడు, లేదంటే ఒక ఏమి లేకుండా చేస్తాడంటే సంపూర్ణమైనటువంటి బిడ్డలను దేవుడు అనుగ్రహిస్తాడు. మరి అటువంటి దేవుడు సృజిస్తే ఇక్కడ భూమి నిరాకారంగా అంటే షేప్లెస్గా ఎందుకుంది?
మరి శూన్యంగా ఎంటీ ఎందుకుంది? దేవుడు సృజిస్తే, దేవుడు ఎప్పుడు సృజించినా గొప్పదిగా సృజిస్తాడు కదా. దేవుడు ఏ సృజించినా చాలా అందంగా సృజిస్తాడు కదా. ఆమేన్. కనుక ఈ వచనంలో ఎంతో గొప్పదైనటువంటి మర్మం ఉంది చూడండి. దాని తర్వాత చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. దేవుడు మొట్టమొదటి చీకటి ఎందుకు చేస్తాడు? దేవుడు వెలుగై ఉండెను కదా. దేవుడు వెలుగై ఉండెను. ఆయనను నమ్ముకున్న వారందరూ చీకటిలో నుండి ఆశ్చర్యమైన వెలుగులోనికి రప్పించబడిన బిడ్డలు కదా. మరి ఎందుకు చీకటి ఉంది ఇక్కడ? చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. ఇప్పుడు ఇక్కడ ట్విస్ట్ వచ్చింది చూడండి. దేవుని ఆత్మ ఏం చేస్తుందా ఉండండి, ఆ యొక్క జలముల పైన అల్లాడుచుండెను అని రాయబడి ఉంది. ఆమేన్. సో మనం చూస్తే ఇక్కడ అర్థం ఏంటి అంటే, మొదటి వచనానికి రెండవ వచనానికి మధ్య ఏదో గొప్పదైనటువంటి సంఘటనలు జరిగాయి. ఆ యొక్క సంఘటనల గురించి మరి మేము అనేక సార్లు బోధించాం. సో అయితే ఇక్కడ చిన్న ఏం చెప్తామంటే, ఇక్కడ చాలామంది దేవుని బిడ్డలు లేదంటే గ్రంథాలు ఏం చెబుతున్నాయంటే ఒక ఫ్లడ్ రావడం జరిగింది. లేదు అంటే సమ్ ఇయర్స్ ఆఫ్ గ్యాప్ ఉందండి ఇక్కడ. ఫస్ట్ వచనానికి రెండవ వచనానికి కొన్ని సంవత్సరాల తేడా ఉంది. సో ఈ సంఘటనలో ఏం జరిగిందంటే, మనందరికీ తెలిసినటువంటి వాడు లూసిఫర్ అయినటువంటి వాడు భూమి మీదికి కింద పడడం జరిగింది. ఆమేన్. సో కనుక ఈ యొక్క డీపర్ వర్షన్లోనికైతే మేము ఇప్పుడైతే మీకు ఈ యొక్క వాక్యాన్ని అందించడం లేదు, కానీ ఈ మూడవ రోజున దేవుడు ఏం చేస్తా ఉన్నాడో చూస్తాము. మరి తప్పకుండా మీరు సంఘానికి రావాల్సిందిగా మేమైతే ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతాం. మరి ఇటువంటి అనేకమైనటువంటి గొప్పదైన సంగతులు దేవుడు మనకి సంఘంలో బోధిస్తూ ఉంటాడు. ఆమేన్. సో now ఇక్కడ మరి దేవుని ఆత్మ అల్లాడుచుంది చూడండి. పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ఒక ప్రదేశంలో ఉంటాడు, అల్లాడుచుంటాడు? ఎందుకు ఆయన మూవ్ అవుతాడంటే చూడండి, ఒక చోట ఆర్డర్ లేకపోతే ఆయన ఆర్డర్ని క్రియేట్ చేయడానికి, అక్కడ కటిక చీకటి ఉంటే ఆ యొక్క చీకటిలో నుండి ఆశ్చర్యమైన వెలుగును రప్పించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆ యొక్క జలముల పైన అల్లాడుతూ ఉంటాడు. ఆమేన్. లేదంటే మన నివాసాల పైన, లేదంటే ఎక్కడైతే ఆయనకు ప్రార్థించే బిడ్డలు ఉంటారో, ఎక్కడైతే ఆయనను ఆరాధించేటటువంటి మరి ప్లేసెస్ ఉంటాయి, అక్కడ ఆయన యొక్క ఆత్మ మూవ్ అవుతుందండి. ఎందుకు అంటే నీ యొక్క చేదైన అనుభవాన్ని ఆశ్చర్యమైన అనుభవంగా మార్చటానికి, నీ వలన నీ దేవుడు ఎటువంటి దేవుడు లోకానికి చూపించాలని అనుకుంటాడు కనుక పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదికి వస్తాడు. ఆమేన్. గనక ఈ యొక్క వాక్యం ఉంటున్న ప్రతి బిడ్డల జీవితాలలోనికి, మీ కుటుంబాలలోనికి, మీ బిడ్డలందరి జీవితాలలోనికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ఆవరించునుగాక. ఆయన ఆత్మ మిమ్మల్ని తాకునుగాక. ఆమేన్. కనుక ఆమేన్ అనాలి ప్రతి ఒక్కరు. మీ కుటుంబాలలో ఉన్నటువంటి ఆ యొక్క వ్యాధిని, రోగమును ఆయన తొలగించి ఈరోజు ఆ యొక్క గొప్పదైనటువంటి చీకటిలో నుండి గొప్పదైన వెలుగును మీ జీవితాలలోనికి తీసుకొని వస్తారు. అయితే ఈ ఆత్మదేవుడు ఏం చేస్తా ఉన్నాడు? మూడవ రోజున అది కూడా మనము చూద్దాం. నెక్స్ట్ ఏం చేద్దామంటే 9వ వచనంలో చూద్దామండి. చూడండి, ఆయన కూడా అక్కడ వెలుగు మంచిదైనట్టు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడి యొక్క ప్రెజెన్స్ ఏదంటే గ్లోరీ అండి, మహిమ, వెలుగు. కనుక వెలుగు ఆయన క్రియేట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత చూడండి, అక్కడ దేవుడు 9వ వచనం, దేవుడు ఆకాశం క్రిందనున్న జలములు ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాకని పలకగా ఆ ప్రకారం ఆయను. చూడండి, దేవుడు ఒకటేసారి భూమిని సృజించలేదు, కానీ అక్కడ ఆరిన నేల కనబడాలంటే మీనింగ్ ఏంటంటే అప్పటికి భూమి ఉంది, కానీ భూమిని జలము కమ్మి ఉంది. మరి దేవుడు మొదటి వచనంలో అయితే భూమిని ఆకాశంలో సృజించెను. దీని తర్వాత ఏం జరిగి ఉంటుంది? మరి భూమి ఎందుకు మొత్తం నీళ్లతో నింపబడింది? ఎందుకు ఈ ఫ్లడ్ వచ్చింది? ఎందుకు ఈ యొక్క కార్యం జరిగించబడింది? ఆమేన్. ఇక్కడ దేవుడు మరలా ఏం చేస్తా ఉన్నాడంటే ఆరిన నేల కనబడును గాక. దేవుడు దానికి పర్మిషన్ ఇస్తా ఉన్నాడు, మళ్ళీ ఆరిన నేల కనబడును గాక. ఆమేన్. కనుక ఈ జలములన్నీ దేవుడు ఇంకొక మాట, ఆకాశం జలములు ఒక చోట కూర్చబడి ఆరిన నేల కనబడును గాక అని పలకగా, దేవుడు ఏం చేస్తాడు? ఒక చోట జలములన్నీ కూర్చబడ్డాయి. మరి కూర్చబడాలి అని చెప్పిన దేవుడు కూడా పరిశుద్ధ ఆత్మదేవుడే. మరి ఆయన కార్యము జరిగిస్తున్నది కూడా మరి చూడండి, ఇక్కడ ఎవరైనా ఒకరు దేవుడు ఉన్నాడా అంటే ముగ్గురు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. మరి ఒకరిని ఒకరిని మనం సపరేట్గా చేయలేము కనుక ఈ యొక్క వాక్యములన్నీ కూడా మరి యేసు ప్రభు చేస్తా ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం వలన. ఆమేన్. నవ్వు ఇక్కడ ఆరిన నేల పలకగా, ఆరిన నేల కనబడునుగాకని పలకగా ఆ ప్రకారమైన దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూసెను. ఇప్పుడు ఈ ఆరిన నేల కనబడిన దాని తర్వాత తండ్రి దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే ఇది భూమి అంటున్నాడు. ఆమేన్. ఇది భూమి నా అని పేరు పెట్టి, జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టి ఇది చాలా మంచిదిగా ఉంది, మంచిదిగా ఉంది. దాని తర్వాత దేవుడు చూడండి, ఇక్కడ దేవుడు ఎందుకు ఆయన ఆత్మ ద్వారా జరిగిస్తా ఉన్నాడంటే ఈ యొక్క మూడవ దినం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే పునరుత్థానం మాత్రమే కాదు కానీ ఫ్రూట్ఫుల్నెస్, ఫలభరితమైనటువంటి జీవితము. ఆమేన్. ఫలభరితమైనటువంటి జీవితం. Thank you Jesus. నా ఇక్కడ చూడండి, దేవుడు గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను, భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగా కని పలకగా ఆ ప్రకారం ఆయను. ఆమేన్. అయితే దేవుడి యొక్క చిత్తము భూమికి కూడా, ఈవెన్ మూడవ రోజు సృజించబడినటువంటి భూమికి కూడా దేవుడి యొక్క చిత్తం ఏంటి అంటే ఫలభరితమైనటువంటి జీవితం, ఫ్రూట్ఫుల్నెస్. అందుకోసమనే భూమి పైన ఏమేం చేస్తుంది? గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగాక. దేవుడు చూడండి, ఓన్లీ చెట్లను మొలిపించలేదు, ఫలభరితమైనటువంటి చెట్లను మొలిపిస్తూ ఉన్నాడు, విత్తనములు ఉన్న చెట్లను మొలిపిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఫ్రూట్ఫుల్గా మార్చబడాలి భూమి.
ఆమేన్. మరి ఈ యొక్క ఫ్రూట్ఫుల్నెస్ అనేది దేవుడు ఆ యొక్క మూడవ రోజున ఆయన బిడ్డలమైన మన కొరకు నియమించారు. హల్లెలూయా. గనక ఈ పునరుత్థానం ఈ థర్డ్ డేలోనికి మనం ప్రవేశపెట్టబడినాము గనక మన జీవితంలో పునరుత్థాన శక్తి బలం మాత్రమే కాదు కానీ ఫలభరితమైన జీవితం ఈ యొక్క సంవత్సరం, ఈ యొక్క నెలంతట్లో కూడా మనమందరం, మీరందరూ అనుభవించబోతా ఉన్నారు. ఆమేన్. నేను చూడండి, అందుకని దేవుడు ఏమంటాడంటే యోహాను సువార్త ఈరోజు మరి పాస్టర్ గారు చెప్పినట్టు 15th చాప్టర్లో ఏమని ఉందంటే, నాలో అబైడ్ అయి ఉంటే, అంటే నాలో అంటుకట్టబడితే మీరు ఫలించెదరు, అధికముగా ఫలించెదరు, బహుగా ఫలించెదరు. అంటే దేవుడు మనుషులకి ఇచ్చినటువంటి ఆ యొక్క ప్లాన్, లేదంటే మనుషుల పట్ల ఆయనకున్నటువంటి కోరిక కూడా ఫలభరితమైనటువంటి జీవితము. గనక మనము ఫలించవలసిన వారమై ఉన్నాం. నీకు ఏ కష్టం వచ్చి నువ్వు కిందికి దిగజారిపోవడానికి వీల్లే, దేవుణ్ణి నువ్వు లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాడు గనక లార్డ్ I'm ready, lord నేనైతే నీ వాక్యాన్ని పట్టుకొని నమ్మటానికి సిద్ధంగా ఉన్నాను యేసయ్య అనాల. ఎందుకంటే అటువంటి విశ్వాసులు అంటే యేసయ్యకు చాలా ఇష్టం అండి. ఆమేన్. అటువంటి విశ్వాసులంటే యేసయ్యకు చాలా ఇష్టం. వెనుక నుండి వచ్చి ఆ స్త్రీ హెమ్ము పట్టుకుంది, ఆ యొక్క టెస్సెల్ పట్టుకుంది, ఆయన వెనకకు తిరిగాడు. చూడండి, యేసు ప్రభుని నువ్వు ఒకవేళ ఆయన తాకిన స్వస్థ, యేసయ్యకు ప్రార్థించకుండా నువ్వు ఉండి చేయాలనుకుంటే కష్టం. యేసు ప్రభు వలన అద్భుతం జరుగుతుంది, కానీ అద్భుతం పొందుకున్న తర్వాత నీకు నో అని చెప్పడు దేవుడు. ఆయన అట్టి విశ్వాసానికి బహుమానం ఇస్తాడు గనక లార్డ్ నేను రెడీగా ఉన్నానయ్యా, నేను ఫ్రూట్ఫుల్గా మారాలి, నా జీవితం ఫ్రూట్ఫుల్గా ఉండాలని నువ్వు అనుకుంటే ఈ యొక్క మూడవ రోజు యొక్క గొప్పదిన అద్భుతం నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ సంతానాన్ని, నీ ప్రతి ఏరియాని ఈరోజు బ్లెస్ చేస్తుంది. ఆమేన్. నువ్వు బిజినెస్ అయితే బిజినెస్, నీ ఉద్యోగం అయితే ఉద్యోగం, నీ యొక్క మినిస్ట్రీ అయితే మినిస్ట్రీ, నీ యొక్క జ్ఞానం అయితే ఆ జ్ఞానం కూడా ఫలభరితంగా ఇంకెక్కువ ఫ్రూట్ఫుల్గా మార్చబడతా ఉంది. ఆమేన్. నీకున్నది కొంచెం అయితే డబ్బు, అది గొప్పదైనటువంటి ధనాగారంగా మార్చబడబోతుంది. ఆమేన్. గనుక ఎవరైతే బిడ్డలు యేసయ్యను నమ్ముకుంటారు, ఎవరైతే బిడ్డలు పునరుత్థాన శక్తిని నమ్ముకుంటారు, ఎవరైతే ఆయన యందు నాకు పునరుత్థానంతో పాటుగా ఆ యొక్క ఫలభరితమైన జీవితం ఉందని నమ్ముతారు, వారందరి జీవితాలలో ఇట్టి ఆశీర్వాదం నిలబెట్టబడుతుంది. అందుకోసమని చూడండి ఇక్కడ భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారం, విత్తనములు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూసెను. అస్తమయమును ఉదయమును కలగగా మూడవ దినము ఆయను. చూడండి, వాటర్ అంటే ఇక్కడ చూడండి, ఈ యొక్క వాటర్ నుండి ఆరిన నేల కనబడమని చెప్తున్నాడు దేవుడు. అంటే ఆ యొక్క వాటర్ ఎందుకు వచ్చిందంటే జడ్జిమెంట్ కోసం వచ్చిందండి. అయితే దేవుడు ఆ జడ్జిమెంట్లో నుండి ఏం తీసుకొని వస్తున్నాడు? ఫలించే భూమిని బయటకు తీసుకొని వస్తున్నాడు. కనుక మనం ఇంకా క్రైస్తవుల బిడ్డలు ఎంతమంది బిడ్డలు ఎంతమంది ఏమనుకుంటున్నారంటే, నేను పాపం చేశాను కనుక నేను ఇది అనుభవించాలనుకుంటున్నాను, జడ్జిమెంట్ మెంటాలిటీలో ఉన్నారు చాలామంది బిడ్డలు. నో, కనుక ఆ యొక్క సిచ్యువేషన్లో నుండి దేవుడు నీ జీవితాన్ని ఫలభరితమైన జీవితంగా మార్చబోతా ఉన్నాడు. ఆమేన్. కనుక ఎక్కడైతే మరణం ఉందో అక్కడ దేవుడు జీవాన్ని విడుదల చేస్తూ ఉన్నాడు. ఎక్కడైతే రోగం ఉందో అక్కడ సమృద్ధి కలిగిన జీవాన్ని విడుదల చేస్తున్నాడు ఆయన ఆత్మ ద్వారా. ఈరోజు ఆయన పరిశుద్ధాత్మ దేవునికి మనము ఆహ్వానం పలకాలి మన జీవితాలకి, మన కుటుంబం. ఎందుకంటే ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఫలభరితమైన జీవితం అండి. ఆయన ఎక్కడైతే సంచారం చేస్తాడో అక్కడ చీకటి ఉండదు, వెలుగుంటుంది. ఆయన ఎక్కడైతే అడుగు పెడతాడో అక్కడ గొప్పదైన అద్భుతాలు జరిగించబడతాయి. ఆమేన్. కనుక ఈ యొక్క అద్భుతమైన ఆశీర్వాదం మీకు మీ కుటుంబాలకు కలుగునుగాక. ఆమేన్. మరి ఇక లాస్ట్లో కూడా దేవుడు ఏం చేస్తానంటే చూడండి, భూమి మంచిదన్నాడు, చెట్లు మంచిదన్నాడు, మూడవ దినం మంచిదన్నాడు. కానీ మానవుణ్ణి క్రియేట్ చేసినప్పుడైతే ఏమన్నాడంటే చూడండి, అక్కడ చాలా మంచిదిగా ఉండెను. 31వ వచనం, దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. సృష్టి అంతా క్రియేట్ చేయబడినప్పుడు అంతా మంచిదే, కానీ మానవుడు ఎంటర్ అయిన దాని తర్వాత అది చాలా మంచిదిగా మార్చబడింది. ఆమేన్. కనుక ఎందుకు చాలా మంచిదంటే ఈ యొక్క క్రియేట్ చేసిన ప్రతి దాన్ని ఆదాముకు అవ్వకు దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి, భూమిని లోబరుచుకొనండి అంటున్నాడు. అంటే సృజించిన ప్రతిదీ ఎవరికి సహాయంగా మార్చబడాలనుకుంటున్నాడంటే ఆయన సృజించినటువంటి నరుడికి, అంటే ఆయన బిడలమైన మనకు. ఈ యొక్క భూమిలో ఉన్న సమస్తము ఎవరి నిమిత్తం అంటే మన నిమిత్తం అండి. మనము ఏలటానికైతే క్రీస్తు లేకుండా మనం ఏలలేము, జ్ఞాపకం ఉంచుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం ప్రకారం మనం ఏలాలంటే, మనము ఇది భూమిని నిండించాలంటే, మన జీవితంలో గొప్ప అద్భుతం జరిగించబడాలంటే మనం ఏ విధంగా ఉండాలంటే మనము ఆశీర్వదించబడాలి. మనం యేసు ప్రభుతో పాటుగానే ముందుకు వెళితే అందులో నువ్వు ఏలగలవు, ఆయనతో పాటుగా ఏలుదురు. ఆమేన్. గనక ఈ యొక్క ఆశీర్వాదము, ఈ యొక్క ఫ్రూట్ఫుల్నెస్, ఈ యొక్క ఫలభరితమైన జీవితం, ఈ యొక్క రెసరక్షన్ పవర్, ప్రతి విషయంలో గొప్ప ఆశీర్వాదం మీకును మీ కుటుంబాలకు యేసు నామంలో కలుగును గాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. Thank you Lord. విశ్వాసం ఉంచిన ప్రతి బిడ్డ, యేసయ్య నేను నా దేవునిగా నేను అంగీకరిస్తా ఉన్నాను, నా హృదయంలోనికి రండి, నాకు దేవుడుగా ఉండండి తండ్రి, నేను నీ కుమార్తెగా, నేను నీ కుమారుడిగా ఉండాలని ఇష్టపడతా ఉన్నాను యేసయ్య అని ఎంతమంది అయితే బిడ్డలు ఈ వాక్యం వింటూ ఉండగా ప్రార్థిస్తారు, వారందరి జీవితాలలోనికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ఈ రోజున దిగి రాబోతుంది. కనుక మీ జీవితాలలో గొప్ప వెలుగు, గొప్పదైన టర్న్ అరౌండ్ జరగబోతుందండి. ఆమేన్. ఎందుకంటే ప్రకటించబడిన వాక్యం ఉంది, వాక్యం విని ఆమేన్ అంటాం, కానీ మరి పరిశుద్ధాత్మ దేవుడు అనే ఒక వ్యక్తిని, ఒక పర్సనాలిటీని దేవుడు మనకు పంపించాడని ఎంతోమంది బిడ్డలకు తెలియదు. కనుక ఆయనను మనం ఆహ్వానించాలి. హల్లెలూయా. సో ఒక మాట ప్రార్థన చేసుకుందాం. Thank you Jesus. హృదయంలో ప్రార్థించాలి. Hallelujah. Thank you Holy Spirit God. అయా నీ బిడ్డలు ఎంతమంది అయితే ప్రభా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు, ఎంతమంది బిడ్డలైతే ప్రభా మీ వలన అద్భుతం చూడాలనుకుంటున్నారు, ఎంతమంది బిడ్డలైతే ప్రభా గొప్ప కార్యములు జరిగించాలనుకుంటున్నారు, అయ్యా వారందరి జీవితంలో ఈ దినమున గొప్పదైన టర్న్ అరౌండ్ యేసు నామములో జరుగునుగాక. Thank you Lord Father. ఇదిగో ప్రభు, ప్రతి శత్రువు యొక్క ఇదిగో తండ్రి వాడి పన్నాగములన్నింటినీ యేసు నామములో బంధిస్తా ఉన్నాం, నజరేయుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో. Father in the heaven, Lord, ఇదిగో ప్రభు, నీ బిడ్డలను దృష్టించి గొప్ప విడుదల కార్యము నీ బిడ్డలకు జరుగునుగాక. అయా, ఇదిగో ఫలించమన్నావు, అభివృద్ధి పొందమన్నావు, భూమిని నిండించమన్నావు, దానిని లోపరుచుకోమన్నావు, ఏలమని చెప్పిన దేవుడవు తండ్రి. అట్టి అధికారం, అట్టి శక్తి నీ బిడ్డలకు మీ ఆత్మ వలన ఈ దినమున కలుగునుగాక యేసు నామములో. నీ బిడ్డలు గొప్పవారుగా తండ్రి నీ సన్నిధిలో ప్రభువా, ఇదిగో మేము ఆశీర్వదించబడి మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడనే సాక్ష్యము కలిగిన వారముగా ప్రభువా, లోకానికి యేసయ్యను చూపించు బిడ్డలముగా మేముండు కృపని మాకు దయచేయమని తండ్రి, ఇదిగో ఈ ప్రార్థన ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో తండ్రి ఈ దినమున మీ యొక్క సహాయం, మీ యొక్క ప్రభువా ఇదిగో ఇంటర్వెన్షన్ లార్డ్ ఫాదర్, అయా మీ యొక్క టచ్ నీ బిడ్డలను తాకునుగాక. వారి జీవితాలు తండ్రి మార్చబడునుగాక. వారి రోగములు యేసు నామములో పారిపోవునుగాక. నీ బిడ్డలను వదిలి కష్టాలు యేసు నామములో పారిపోవునుగాక. Lord Father, setbacks in the mighty name of Jesus be broken right now in Jesus' mighty name. Lord Father, ప్రతి అవమానం యేసయ్య నామములో ఘనతగా మార్చబడునుగాక. వివాహములు యేసు నామములో ఈ దినమున జరిగించబడునుగాక. మార్గములు సరళము చేయబడునుగాక. Thank you Holy Spirit God, thank you Jesus. ప్రభా, ఐశ్వర్యము నీ బిడ్డలకు కలుగునుగాక. లార్డ్ ఫాదర్, దరిద్రత యేసు నామములో కొట్టివేస్తావు. నీ బిడ్డలు ఉన్నతమైన స్థితిలోనికి నీ కృప వలన లేవనెత్తబడులాగా దీవించి ఆశీర్వదించి ప్రభా, ఈ యొక్క రిజరక్షన్ యొక్క బ్లెస్సింగ్స్ని ప్రభా, నీ పునరుత్థానం యొక్క శక్తి బలాన్ని నీ బిడ్డలకు దయచేయండి. నీ యొక్క ఫ్రూట్ఫుల్నెస్తో నీ బిడ్డలను నింపమని ఈ యొక్క ప్రభా దినములు గడుస్తూ ఈ నెలంతట్లో, ఇదిగో రాబోయే నెలలో కూడా నీ బిడ్డలు దీర్ఘాయుష్మంతులై కృప కలిగి గెలిచిన బిడ్డలుగా నిలబడులాగా నీ బిడ్డలకు తోడుగా ఉండి నడిపించమని యేసయ్య. Hallelujah. Thank you Lord Father. ఇదిగో తండ్రి, యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all. Praise the Lord.